Don't sit, do some exercise. Run, slowly you have to run. Run, man.
Shoes వేసుకొచ్చినారు.
1, 2, 3. What is that? Me sister నేను. ఏ ఏంద్రా రాని అట్ట రన్నింగ్ అట్లుంది, వంగద్దు. ఇప్పుడు వచ్చినట్టు
ఇప్పుడు వచ్చినట్టు సార్.
ఎందుకు అట్లా పడుతుంది?
లాస్ట్లో కెమెరా పెట్టినారు.
సరే రా, దానికి నీళ్ళు పోలేదు. అన్ని తల నీళ్ళు పోసినారా?
పట్టినారు కింద పడినాయి అంతే.
పోసింటేనే కదా.
పట్టినారు, రెండు వేలు
ముద్ద ఉండాల. రేపు కూడా మళ్ళీ
వస్తారు ట్యాంక్.
ఆడేం చేస్తాను?
నాటుతున్నారు
ఏంటి చెట్ల
ఏంటి
చెట్లు.
అయ్యో, ఒక్కటే కాదు నాటమని, ఈ దగ్గర నాటకూడదు,
ఏం చెప్పినారంటే ఇంకా నాటను రేపు అన్న
దగ్గర నాటకూడదు. ఉంది లేం కాదు, ఏమంటారు, అన్ని నాటలేం కదా. ఆడ తీసుకుందాం ఫోటోలు.
కొన్ని కొన్ని
ఆడ ఇడిచిపెట్టమను, ఆ రౌండ్లో ఇడిచిపెట్టమను స్టేజ్ దగ్గర, ఆ స్టేజ్ దగ్గర ఇడిచిపెట్టమను దయచేసి. వదిలేనా అక్కడ నిజంగా, అందుకే తిట్టేది నేను, ఊరికి తిట్టాను. ఎంత ఎత్తున్నారు ఒకటి?
పెద్ద ఇది సార్, 25-30 అడుగులు ఉన్నాయి.
ఏం 30 లోడ్లు ఉన్నాయంట.
అదే చెప్తుంది కదా.
ఏమి 9 లక్షలు అడిగినారంట లాస్ట్కి.
స్టేజ్ దగ్గర ఎంత వదిలిపెట్టావు నా చెట్టు నాటిది స్టేజ్ దగ్గర మనం తీయాలి కదా రేపు.
లే నీ అబ్బా పనికి మాలినారా, లే ఆడ కాదురా నాటాల్సింది, నీ అబ్బా ఇక్కడెక్కడ నాటాడు, ఆడ నాటుతాడు.
ఇక్కడ ఇక్కడ రాండి, ఇక్కడ రాండి. యో
పనికి మాలిన అక్కడ ఉన్నారా?
విష్ణు
ఒక్కడు కూడా చెప్పురా. ఈ అబ్బా నాయనారా. నమస్కారం sir. Sir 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 నమస్కారం సార్. సార్ రఘు గారు సార్ నమస్కారం సార్. ఈ అబ్బా కేటీని పెట్టుకొని కాదురా రఘు నాయనా, రఘునందరా, ఓ రఘునందన కాదురా, రేపు కాదు రా మళ్ళీ అట్లా
స్టేజ్కి పడాల ఆ పోలు కూడా ఏంటి
ఇదంతా ఇడిచిపెట్టిలే. నాట్లేదు
కాదురా, రేపు నాటాల స్టేజ్ కంటే అటు నాటుతాము.
ఇగో అదంతా ఉన్నాయి, ఇడిచిపెట్టినా అదంతా ఉన్నాయి.
అక్కడ నాటాలంటే ఎక్కడ నాటుతా?
ఆవారంతా లేవు.
ఈ అబ్బా అక్కడ నాటుతున్నాము, అక్కడ నాటుతున్నాము.
ఆవార ఆవార గ్యాప్ సెంటర్లో ఇదంతా ఉన్నాయి.
కరెక్ట్ కాదమ్మా.
ఆవారంతా
మండలం ఇంట్లో నాటేసుకొని నాటేసేయండి.
అదే మరి
ఏడ మరి ఆడ నాటుతాను.
ఆడ రెండు కాదు, ఈ ఇన్ని ఇడిచిపెట్టినారులే.
మళ్ళీ కారణి అంత కాదు కదా.
అవునా?
దీనికి ఏమైనా ట్రాక్టర్ కావాల్సిందే. ట్రాక్టర్ దున్నేమో ట్రాక్టర్తో
ట్రాక్టర్ కాదు, చిన్న మడకలు తీసుకున్నాం. అది పెడతాం. చిన్న ట్రాక్టర్ పెట్టి అవి తీసుకుంటే అది
పెట్టండి, బాగుంది కదా. రే ఆడ తగ్గున్నట్టుంది నాన్న, రాళ్ళు పెట్టండి, తగ్గుండే సాట
లాస్ట్ బెంచ్ లో లెఫ్ట్ లో చూడు,
ఆ వాటర్ పెడదాం.
కింద పడతారు.
రేపు అయిపోతుంది. రేపు మొన్న డౌన్ మాత్రం
రే ఇది పోయినట్టు పచ్చిగుంది అయితే ఇంకా ఇలా పచ్చిగుందారా అది?
మళ్ళా కావాల్సింది తక్కువ ఉంది కూడా 10 రోజులు పుట్టుకోవచ్చు.
ఉంది ఉంది అదే రేపు అయిపోతుంది.
ఇది బతికేదిలే.
2 రోజులు పడుతుంది. 2 రోజులు ఉంటుంది.
అది ఆడ ఇచ్చిపెట్టమను
ఇంకేముంది, ఉంది కాజేస్తాంలే, కాజేస్తాం.
ఆడ అదే
వర్షం
అవన్నీ అయిపోతుంది. నేను వదిలేసాం.
ఏది ఇంత గడ్డి మంచిది పది కూడా వచ్చాయి.
మన వర్షం పడకుండా పడే కదా.
వస్తుంది. 3 రోజులు వర్షం కంటిన్యూ పడినప్పటి నుంచి చాలా ఎక్కువ పడింది.
తీయాలి అప్పుడు తప్పదు.
తీపిస్తాం. ఒకటి తీస్తే ఇంకా మళ్ళీ చేసింది కదా ఇది.
దానికి నీళ్ళు పోసినారా? అంటే దానికి నీళ్ళు పోసినారా? వెరీ గుడ్, బాగుంది సార్ చెట్లు. ఇది కూడా బతికిందా? బతికింది లేదు. రేపు ఏమైనా ట్రాక్టర్ పెట్టి దున్నలేమో దీన్ని కాదా? ఎందుకంటే అంత కొట్టాల్సింది మళ్ళీ. అదే కొత్త చెట్లు, పాత చెట్లు ఉన్నట్లున్నాయి ఇప్పుడు చూసి.
అదే దీనితో పాటు ఇప్పుడు మొన్న ముందు నాటి దానితో పాటు ఉన్నాయి.
ఏంటి అటు కుప్పలు ఇచ్చినారు? ఓహో, ఆయన డ్రైవింగ్ స్కూల్ అంతా వందే జరుగుతుంది అనుకున్నాడు.
మీరేనా?
నేనేమన్నా మిమ్మల్ని నేను కనబోతాను, పోండి మీరు పోతండి. మీకేం కావట్లేదు, వాకింగ్ చేయాలంతే. అరే ఏమి ఇది ఎంత ఏం కావట్లేదు.
బాబు మీరు రాండి.
నమస్కారం అందరికి, మీరే పెద్దోళ్ళు, నమస్కారం అందరికి, నమస్కారం. ఏం పేరు మీ పేరు? ఏం చేస్తారు? ఏం జాబ్ చేస్తారు? Very good. From where? Where are you working? I know where. Bengaluru, Hyderabad.
You come here, you eaten your food, just making around. I will ever think of your Tadipatri? Please tell me. I'm not against you. What is this? Think of it. అంటే మీరు ఏం కావట్లే, నీ ఇల్లు, నీ జాబ్, నీ కత్తే. You're walking today. ఎవడో అనుకుంటేనే ఇది వచ్చింది. వెరీ సారీ, ఒక తిరిగి తిరిగేది అంటే నీ జాబ్ ఉంటే చాలా, నీ భార్య ఉంటే చాలా, నీ కొడుకు ఉంటే చాలా. Think of something. ఎప్పుడు మీరేనా? Very sorry. ఎవరు తెచ్చేసారు చెట్లని? రండి, మీరు చేతం చేయండి, మీరేం నేనేమని అసలు ఇంట్రెస్ట్ ఉందా మీకు? అమ్మా లేడీస్, తల్లి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కమ్మే కమ్మే. అరే ఒక నిమిషం రండి ఇక్కడ, నేను వస్తా లేకపోతే. Come here please, I requesting you. మీరు కూడా సార్, I don't know మీరు ఎవరు? హైదరాబాద్. గుడ్. కనీసం మా దాంట్లోకి వచ్చిందంటే ఏంటండి? Good evening, good evening. How are you doing? Some job? Come. You're Tadipatri people, come. You're doing job? What ma? Where? Company? That girl? MBA. You're marketing and finance. Very good. You're from Tadipatri. Very nice of you. You have come here and walking now. Have you ever think of this? ఎంతసేపు నీళ్ళు నీరు నీరు అని If you think like that, you will not give up. Sorry. Huh? You had nice food, you had nice lunch, home work చేసింటావు, నేను వచ్చి వాకింగ్ చేస్తాను.
తెలుసు.
నేను how to improve this? Please ఏమనుకోబాక, నేను నా మనవరాలు
اللهم صل على سيدنا مولانا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم صل عليه.
నాకు Please pick up and come. Bengaluru miracle.
الصلاة والسلام عليك يا
డబ్బులు ఇస్తే
భార్య.
رسول الله صلى الله تعالى عليه وسلم.
తప్పండి, చేయొద్దండి, చేయలేదండి. You done your BTech?
الله أكبر، الله
I have not done anything. I have not studied also.
أكبر،
Only thing I have seen the world. Please, sir, don't mind.
الله أكبر، الله
As a daughter and brother.
Do something to the town where you are born. You will be very happy. See, tomorrow all these are lit by somebody. You know how much this tree is, no? At least somebody should the big ones. ఎంత ఉండాలి? మనసు మాట చెప్పు తల్లి, చెప్పురా నాన్న. నువ్వు ఎంబీఏ మార్కెటింగ్ నువ్వు చేయాలి, ఆ పాప తెలియదు. చెప్పురా. You getting them here, I spent 56,000. And 113 costed me 1,200. And you will not get them also. That is itself. Try to do something. Nothing else. Try to do something. You are doing something park and all. If you are interested, if everybody is interested, will be in a different shape. No? నీ వరకు నువ్వు, నీ వరకు నువ్వు, నా వరకు నువ్వు చేస్తే will be in a different shape.
పని చేయలేదు, పని చేయలేదు.
Please, don't mind. Sorry, I not like this.
కాదు, ట్రాక్టర్ తెచ్చి
నమస్కారం. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మేమంతా, హార్డ్వేర్ ఇంజనీర్లు. మీరు సాఫ్ట్, మేమంతా హార్డ్ నా కొడుతున్నాం. ఎండకు తిరుక్కుంటా చేసుకుంటా. Very sorry, very sorry. నువ్వేం చేస్తావు? ఏం సాఫ్ట్వేర్? నీ డ్రెస్ చూడు ఎట్టుంది, అంటే నువ్వు బాగుంది. What you so shabby, you very shabby. You know what the meaning of shabby? ఎట్రా నువ్వు ఊరిగా వీడి ఎంటకలు కొట్టించుకుంటావు అయిపోతుంది. సారీ, నువ్వే అట్లుంటే నువ్వేం చేసి పెడతావు మీ ఊరికి? ఏం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మీరు? కాళ్ళు పెట్టుంటే కాయలు పెట్టించుకో. ముందు నువ్వు బాగా చేసుకో, నీ టీ షర్ట్ బాగా పెట్టుకో. అది ఎప్పుడు కడిగితావు నాకు తెలియదు. నువ్వు ప్యాచ్లు గీచులు పెట్టుకున్నావు. వెరీ సారీ. ముందర జీన్స్ వేసుకున్నావు. జీన్స్ అంటే ఏం తెలుసా నీకు? Hey, don't want, you know, you bought American jean and very but you are like you are not like American, you be like American. Good good dress వేసుకుంటాను. Please, sorry sorry sir. What
కానీ
మా వాళ్ళు వచ్చారా? మా వాళ్ళు వచ్చారు, మన ఏదో కొనాలంటే పోయిన సంఘంలో రాయలసీమ నుంచి మీ ఊరు నుంచి వాళ్ళు. ఆయన has lot of work also. Right నా
ఇలా మళ్ళీ అడుగుతాను.
ఏంది అసలు లోపల రండి, నాకు అందరినీ ఏం పని చేస్తాను? రెండు చాక్లెట్.
రోడ్డు అంతా అదే లెవెల్ ఇది.
అదే మళ్ళీ నాకు ప్రోగ్రామ్ లేదు.
రోడ్ కుక్క సార్ నమస్కారం
క్లీనింగ్ ఒకటేలే. ఫారెన్.
రండి సార్, మీరు కూడా సార్ నమస్కారం.
ఎవరిది?
ఏం చేస్తారు మీరు?
అంత బాగా.
ఏం చేస్తారు సార్? మీరు సార్ మీరు దీనికి ఏం చేసినారు సార్? మొదలు పెడుతున్నారు. చేయండి అనుకోండి, ఒక నిమిషం అనుకోండి, మీరు తిరిగిపోతారు. ఇదే చెట్లు లేకుండా ఏం తిరిగింది? మీరు టేకప్ చేయండి ప్లీజ్. ఏమన్నా చేద్దాం అనుకోండి. బాగా జోరుగా తిరుగుతున్నారు, ఇది లేకుండా ఎక్కడ తిరిగింది? అంటే నీ సంపాదన నీ చేతులు ఉన్నారు. ఎప్పుడైనా అనుకోండి ఆక్సిజన్ కొనాల్సి వస్తుందా? ఎప్పుడైనా అనుకోనారా? ఫ్రీగా వచ్చేది ఈ దేశంలో ఎవరంటే అదొకటే, అది కూడా ఉందా? మరి ఎందుకు లెక్క సంపాదన ఏం చేస్తారు? కొడుకు పెట్టిపోతారు, బూడిసలు బూడుస్తాను నా కొడుకులు నేనే బూడుస్తాను, చచ్చిపోయిన నా కొడుకులు కూడా. ఎందుకు చేయండి, ఊరు గురించి అనుకోండి. పొద్దున్న మీదేనా ఎప్పుడైనా అనుకో ఊరు గురించి దయచేసి. అంటే నాకు అర్థమే కదా మీ పరిస్థితులు. ఈ ఊరే మనం ఉండే ఊరే అందరిదే ఇది. అంటే నువ్వు తిరుగుతానవే, మేము ఎన్ని కష్టపడాలి. నేను గవర్నమెంట్ ఇస్తాను అనుకుంటావు వీళ్ళకంతా. అంతా నా సొంతం, ఆ చెట్టు నా సొంతం, ఆ నీళ్ళు నా సొంతం, మున్సిపాలిటీ కాదు. ఇదంతా మున్సిపాలిటీ అనుకుంటాను. రోడ్డు నేను వేసినదే. సారీ, ఎవరు అనుకోకపోతే ఎట్లుంటాయి? ఎందుకు అనుకోకూడదు మీరు? మీరు ఎందుకు అనుకోకూడదు అంటే లెక్క ఉండాలి. ఆక్సిజన్ లేదు, లెక్క ఉంటే ఏమో తెలుసుకోండి, పుసుకుని చచ్చిపోతాం. ఎవరు హాస్పిటల్కి వెళ్ళినా 16 లక్షలు కట్టినాం, నేను 19.5 లక్షలు కట్టినా. అంటే నాకు ఆక్సిజన్ అవసరం లేదు కదా. పండగ ఇదంతా బోన్ ఇదంతా ప్యూర్ వచ్చి ఇదే ఇది కోవిడే. పట్టించుకు మీరందరూ పట్టించుకుని చెప్తున్నారు. నేను కోట్లు ఇవ్వనిలే, లేక ఇంకోటి ఇవ్వనిలే, అందరూ కలిసి ఉయ్యాలి అయ్యింది అన్న. ఒక్క రూపాయి ఎవరిదే లేదన్న దీంట్లో. ఏ ఒక్క రేటు పడదు. చెట్టు 1200 పడింది. ఎంత చెట్టు ఉందన్న చెప్పండి. ఇది కొత్తగా మీరు పాత అనుకుంటారేమో, కొత్తదన్న ఇప్పుడు వచ్చినది.
ఇంకా పూర్తి ఇంకా కొన్ని పక్కన.
ఇవన్నీ ఇప్పుడు వచ్చినట్టు ఇవన్నీ 1200 ఒక్కొక్కటి, 67,000 లారీ బాడీ అయింది. నేను అన్ని ఇమ్మండంలే, ఏదైపోతే అది చేద్దాం అనుకుంటున్నా. అసలు ఆడంతా పిల్లలు చారా చేయాలి, నేనే చేసుకోవటం కాదు. చెయ్యండి. ఇక్కడ అంతా కూలోళ్ళు, ఆ పిల్లలు అంతా ఇక్కడ ఒక్కళ్ళోడు కూలి పిల్లోడు అంత సొంత చేసేలే. డబ్బులతో అయితే పని, నీకు ఒకటే అయితే డబ్బులతో పని, నీకైతే డబ్బులతో పని అని నువ్వు అనుకుంటాను. డబ్బులతో పని. హలో గమ్య గమ్య
మేడం
రా, అరే నువ్వు కూడా ఏం పలకకూడదా? నువ్వు కూడా నువ్వేమో నవ్వుతాను, ఏం మాట్లాడకూడదు మనమంతా. రైట్ ప్లీజ్. ఏం చేస్తావు తల్లి?
బీటెక్ అయిపోయింది.
నేను బీటెక్ అయిపోయినా, ఏం చేస్తాను నువ్వు?
వాకింగ్ వాకింగ్
ఏం రాయమ్మా నువ్వు? అదురమ్మా వాకింగ్ చేస్తాను కదా. ఎవరు చేశారు ఇదంతా? నేను అట్లా చదవద్దు, నువ్వు అట్లా అన్నా మీరే అన్నాంలే. మున్సిపాలిటీ అనుకుంటావా? నీతో ఒక్క దమ్మిడి కాదు, రాగి పైసా మున్సిపాలిటీ లేదు. ఏం మీరంతా ఏం చేస్తారు? వాకింగ్ చేస్తారు. అరగకూడదు దీన్ని, అరగకుంటుంది. ఎందుకు తినాలి ఎక్కువ, ఎందుకు అరగించాలి దీన్ని? తక్కువ తింటే అయిపోయింది కదా. ఎంత వయసు నీకు? What your age?
28.
28. 28. I'm 69. నేను ఎప్పుడు ఆక్సిజన్ కోసము డబ్బులు పెట్టలే. మీ టైంలో మీరు ఆక్సిజన్కి డబ్బులు పెడుతున్నారు కదా. ఎప్పుడు అనుకుంటే ఆక్సిజన్ కొంటామని ఏం సార్ అనుకుంటే? మరి ఇప్పుడు ఏమొచ్చింది? లెక్క సంపాదిస్తున్నారు, ఇంట్లో పెట్టుకుంటున్నారు. చేయొద్దండి. Try to do something good. అందులో ఆక్సిజన్ కొన్ని చాలా మంది చచ్చిపోయినారు. ఏంటో మీరు వైశాఖ సార్, నువ్వు ఊరికి ఇంట్లో పెట్టుకుంటే మీ నాయన ఇంట్లో పెట్టి పెట్టి పోయినాడు, నువ్వు ఇంట్లో పెట్టి పెట్టి నువ్వు పోతావు. ఎంజాయ్ చేయరంతా. థింక్ ఆఫ్ this ఊరు. I'm not saying anything. మీ ఇంటి దగ్గర తలా ఒక చెట్టు వేయండి, నీళ్ళు పొద్దున్న బ్రష్ చేసుకుంటావా? కరెక్ట్. నువ్వేం చేస్తాను?
ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది.
వాయమ్మ, అదే నాకు అనుమానం. నాకు 69 ఏళ్లకు ఆక్సిజన్ చిక్కలే.
లైవ్ పెట్టినా. చే.
నువ్వు.